ఎమ్మెల్యే నివాసంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మీడియా సమావేశం. గద్వాల జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే నివాసంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రిని విన్నవించడంతో వ్యక్తిగత అధికారిని పంపి పెండింగ్ ప్రాజెక్టుల నివేదికను అందజేయడం జరిగిందన్నారు. నెట్టెంపాడు, గట్టు, ర్యాలంపాడు రిజర్వాయర్లకు ఎండర్స్మెంట్ చేయించడం ద్వారా గద్వాల జిల్లాలో రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉంటే ఒక మంత్రిని రౌడీ మూకలతో అడ్డుకోవడం బాధాకరమని, మిమ్మల్ని ప్రజలు విస్మరించడంతో మీ ప్రవర్తన తెలిసిందని, భవిష్యత్తులో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారన్న ఎమ్మెల్యే, స్థానికులు కాని వారికి స్థానిక సమస్యలు తెలియవని, శాంతియుతంగా ఉన్న ప్రాంతాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న నాయకుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
ర్యాలంపాడు రిజర్వాయర్ ఎన్హాన్స్మెంట్ అడిగినాము. అదేవిధంగా గట్టు రిజర్వాయర్ కన్స్ట్రక్షన్లో ఉంది, దాన్ని కూడా ఎన్హాన్స్మెంట్ అడిగిన. అదేవిధంగా గుడ్డందొడ్డి రిజర్వాయర్ కూడా ఎన్హాన్స్మెంట్, అంటే దాన్ని పెంచాల, సామర్థ్యం పెంచాలని ఈ మూడు రిజర్వాయర్ల గురించి నేను ఆదిత్యనాథ్ దాస్ని కోరుకున్నా. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కూడా స్పందించినారు. వాళ్ళ ఈ ప్రాంతం మీద పూర్తిగా అవగాహన కూడా ఉంది. గతంలో ర్యాలంపాడు ఉన్నప్పుడు ర్యాలంపాడు జీవో ఇచ్చినది ఇతని చేతుల ద్వారానే. గతంలో వాళ్ళ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడు ఫైనా ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేసినాడు. మరి ఆ రోజు ఈ ప్రాంతం మొత్తం తిరిగి చూసిన ఈరోజు ఎంతో అభివృద్ధి చెందిందని పర్సనల్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సారు అంటే ఆదిత్యనాథ్ దాస్ గారు దీని మీద పూర్తిగా అవగాహన ఉంది, ఖచ్చితంగా ఎన్హాన్స్ ఇస్తానని మాట చెప్పడం జరిగింది. అంటే ముఖ్యమంత్రికి సిఫార్సు చేస్తామన్నారు. మళ్ళీ దాని మీద పూర్తిగా అవగాహన ఉంది. ఖచ్చితంగా రాబో కాలంలో గద్వాల చరిత్ర అంటే రాష్ట్రంలోనే గద్వాల అంటేనే ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి చెందుతుందని పూర్తి విశ్వాసం ఉన్నా. అంటే నూరు సంవత్సరాల వరకు ఎటువంటి నీటి సమస్య, నీటి ఎద్దడి లేకుండా చేసే బాధ్యత నాకు కూడా ఉంది. కూడా అంటే రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు జరిగిన సంఘటన నాకేమి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి కాదు. వాళ్ళకి వాళ్ళకి ప్రజలకి కనువిప్పు కావాలి, నాకు రాగద్వేషాలు లేవు. ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా. నాకు వ్యక్తిగత కోపాలు కానీ, వ్యక్తిగతంగా ఇబ్బందులు కానీ, వ్యక్తిగతంగా కానీ నాకు లేదు. ప్రజలకి నన్ను ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని రంగాల ప్రజలు నా గెలుపుకు కృషి చేసినారు. వాళ్ళు ఏ విధంగా కృష్ణమోహన్ రెడ్డి ఉండాలో ఆ విధంగా నేను ఉండా. ఈరోజు నేను కూడా ఇంతకన్నా ఎక్కువ చేయగలగనేమో చేయగలుగుతానేమో కానీ శాంతియుతంగా గద్వాల ప్రజలు శాంతిని కోరుతారు. ఎక్కడ కూడా రౌడీజం చేసిన ఏ నాయకుడు కూడా ఇంతవరకు ఎదిగిన దాఖలాలు లేవు. మళ్ళా కాలగర్భంలో అందరూ కూడా కలిసిపోతారు, దాంట్లో వీళ్ళు ఒకరు.